అందరికీ నమస్కారం. నా పేరు doctor Naveen, M D Ayurveda from Vimala Kerala Ayurveda Hospital, K P H B. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ముఖ్యమైన ఆరోగ్య సమస్య మోకాలు నొప్పులు. సో వీటిని నీ జాయింట్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. ఆయుర్వేదంలో జాను సంధిగత వాతం, జనరల్ గా ఆస్టియో ఆర్థరైటిస్ ని సంధిగత వాతం అంటారు. అదే మోకాల్లో ఉన్నటువంటి ఆస్టియో ఆర్థరైటిస్ వచ్చేసి జాను సంధిగత వాతం అని అంటారు అనమాట. సో ఈ సంధిగత వాతము, ఈ ఆస్టియో ఆర్థరైటిస్ రావడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే, సో ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఉంటుందండి. యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళలో ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఆ, అదేవిధంగా ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, కొంచెం ఒబెసిటీ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ వెయిట్ అంతా కూడా జాయింట్స్ మీద ఆ, పడి దాని మీ- దాని జాయింట్ యొక్క ప్రాబ్లం అనేటువంటిది వచ్చడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే న్యూట్రిషన్ ప్రాబ్లం కావచ్చు, మెటబాలిక్ మెటబాలికల్ డిజార్డర్స్ కావచ్చు, ఇలాంటి వాటి వల్ల కూడా ఈ ఆస్టియోఆర్థరైటిస్ అనేటువంటిది వస్తుంది. అయితే ఆయుర్వేదంలో ఆ ఈ సంధిగత వాతానికి కొన్ని రకాలైనటువంటి లక్షణాలు మెన్షన్ చేస్తారనమాట. దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాతపూర్ణ ధృతి స్పర్శ, అదేవిధంగా సంధి శోథ, ప్రచ ప్రస ఆకుంచన ప్రసారణ కష్టత, సవేదన, సంధిశూల, సంధిశోత అలాంటి ఇలాంటి ఒక కొన్ని లక్షణాలు మెన్షన్ చేస్తారు. అంటే ఇవేంటి అంటే వాతపూర్ణ ధృతి స్పర్శ, ఆ జాయింట్ లో ఎలా ఉంటుందంటే ఒక బ్యాగ్ లో ఎయిర్ ఫిల్ అయి ఉంది. ఆ ఎయిర్ ఫిల్ అయి ఉన్నటువంటి బ్యాగ్ ని కదిలించినప్పుడు ఎలాంటి ఒక మూమెంట్ అనేటువంటిది వస్తుందో, ఎలాంటి ఒక ఫీలింగ్ వస్తుందో అలాంటి ఒక ఫీలింగ్ ఉంటుంది. దాన్ని వాతపూర్ణ ధృతి స్పర్శ అని అంటారు. అదేవిధంగా సంధి శోత అంటే జాయింట్ లో స్వెల్లింగ్ అనేటువంటిది ఉంటుంది. సంధి శూల జాయింట్ లో పెయిన్ అనేటువంటిది వస్తుంది. ఆకుంచన ప్రసారణ కష్టత అంటారు. అంటే ఏంటంటే మనం జాయింట్ ఫ్లెక్షన్ ఎక్స్టెన్షన్ కదిలించినప్పుడు, ముడుచుకున్నప్పుడు పెయిన్ అనేటువంటిది వస్తుంది అనమాట. సో ఈ విధంగా different types of the types of symptoms అనేటువంటి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. అయితే ఆయుర్వేదంలో ఆ, కొన్ని రకాలైన చిన్న చిన్న ఆ, గృహ వైద్యంతో, చిట్కాలతోటి ఈ ఆయుర్వేదిక్ లో మోకాలు నొప్పులు తగ్గించుకోవచ్చు అనమాట. దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆముదం ఆకు. ఓకే, మనకు ఆముదం మొక్క రెగ్యులర్ గా చూస్తూ ఉంటాము. ఆముదం చెట్టు యొక్క ఆకులను తీసుకొని డైరెక్ట్ గా దాన్ని పేస్ట్ లాగా చేసేసి ఆ పేస్ట్ ని కొంచెం ఆ, గోరువెచ్చగా వేడి చేసి మంటకి ఆ గోరువెచ్చని వేడిగా చేసినటువంటి ఆ పేస్ట్ ని ఆ కాళ్ళ మీద మొత్తం అప్లై చేసినట్లయితే చాలా వరకు ఈ నొప్పి అనేటువంటి తగ్గుతుంది అనమాట. అదేవిధంగా ఈ ఆముదం ఆకును అండ్ మునగాకును, ఓకేనా, ఈ వీటిని వావిలాకు, వీటి మూడిటి యొక్క ఆకుల పేస్ట్ను కలిపేసి ఆ, ఆకులను మెత్తగా నూరేసి ఆ పేస్ట్ని మోకాల మీద అప్లై చేసుకున్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ వావిలి ఆకు యొక్క చూర్ణంని ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ లో బాయిల్ చేసేసి కలిపేసి, మంచిగా కలిపేసి ఆ బాయిల్ చేసినటువంటి కషాయాన్ని ఏదైతే హాఫ్ వరకు బాయిల్ అయినటువంటి వాటర్ హాఫ్ వరకు రెడ్యూస్ అవ్వాలి. ఆ రెడ్యూస్ అయినటువంటి హాఫ్ కానీ వన్ ఫోర్త్ వరకు కానీ రెడ్యూస్ అయినటువంటి ఆ కషాయాన్ని తాగినట్టయితే కూడా ఈ మోకాళ్ళ నొప్పుల వరకు చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. సో ఆయుర్వేదిక్ లో కూడా కొన్ని రకాలైనటువంటి చూర్ణాలు, పౌడర్స్ అనేటువంటి అవైలబుల్ ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా చూసినట్లయితే రాస్నాది చూర్ణం, ఓకే, ఇవి అన్ని ఆయుర్వేదిక్ స్టోర్స్ లలో దొరుకుతుంది. ఆ రాస్నాది చూర్ణాన్ని డైరెక్ట్ గా గోరువెచ్చని నీళ్ళు కలిపి పేస్ట్ లాగా చేసుకొని అప్లై చేసినా సరే, లేదంటే కొంచెం చింతపండు నా వాటర్ లో నానబెట్టి ఆ చింతపండు నుంచి వచ్చినటువంటి ఆ గుజ్జు రసాన్ని, చింతపండు రసాన్ని కలిపి రాసుకున్నా కూడా బాగా పనిచేస్తుంది పెయిన్స్ కి. అదేవిధంగా కొట్టం చుక్కాది చూర్ణం అనేటువంటి దొరుకుతుంది. ఆ కొట్టం చుక్కాది చూర్ణాన్ని కూడా చింతపండు గుజ్జుతో కలిపి అప్లై చేసినా కూడా బాగా పనిచేస్తుందండి. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఔషధాలు, ఓకే, మేజర్ గా చూసుకున్నట్లయితే యోగరాజ్ గుగ్గులు, మహాయోగరాజ్ గుగ్గులు లాంటివి. ఇవే కాకుండా చాలా రకాలైనటువంటి ఆయుర్వేదిక్ ఔషధాలు దొరుకుతాయండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఆయుర్వేద చికిత్సలు కూడా అవైలబిలిటీ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అభ్యంగనం, ఏదైతే జాయింట్ దగ్గర ప్రాబ్లం ఉందో ఆ స్వెల్లింగ్ లేనప్పుడు మాత్రమే మాత్రమే ఆయిల్ తో మసాజ్ అభ్యంగం అనేటువంటి చేయాలన్నమాట. ఈ మసాజ్ చేయడం వల్ల పెయిన్ అనేటువంటిది కొంతవరకు తగ్గుతుంది. అదేవిధంగా స్టీమ్ ఫోమెంటేషన్ అంటారు అనమాట. ఇందులో చాలా రకాలైనటువంటి స్టీమ్ ఉంటుంది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిండ స్వేదం అంటారు, అంటే చూర్ణ పిండ స్వేదము, ఆ అదేవిధంగా పత్రపట్టలి పిండ స్వేదము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లైక్ పిండ స్వేదాస్ స్టీమ్ అనేటువంటిది ఉంటుందండి. దాంట్లో ముఖ్యంగా చూర్ణ పిండ స్వేదం అంటే అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చూర్ణాస్ ని ఒక బోలస్ లాగా ఒక క్లాత్ లో పెట్టేసి దాన్ని మూట కట్టేసి దాన్ని హాట్ హాట్ అప్లికేషన్ లాగా చేయాలన్నమాట. అదేవిధంగా ఆ పత్రపొట్టలి పిండ స్వేదం అంటారు. అంటే అంటే డిఫరెంట్ డిఫరెంట్ లీవ్స్ అనేటువంటివి, మెడిసినల్ లీవ్స్ అనేటువంటివి కలెక్టివ్ గా ఒక ప్యాన్ లో వేసేసి దాంట్లో పాటు వెల్లుల్లి, ఓకే, ఇవన్నీ కూడా యాడ్ చేసేసి దాన్ని కూడా ఒక మూటలా కట్టేసి హాట్ అప్లికేషన్ అనేటువంటిది ఇవ్వడము. ఇది కూడా పత్రపట్ల పిండ స్వేదం చాలా బాగా పనిచేస్తుంది. అదే విధంగా ఆ తైల దార, ఆయిల్ దారలాగా ఆ మోకాలు జాయింట్ మీద వేస్తూ ఉంటారు. దారలాగా ఒక ఫ్లో లాగా ఆయిల్ అనేటువంటిది మోకాల మీద పడుతుంది. అది కూడా ఒక రకమైన ట్రీట్మెంట్ అండి. అదేవిధంగా పిచ్చు, తైల పిచ్చు అనమాట. ఆ ఒక ఒక కాటన్ అనేటువంటిది ఆయిల్లో కంప్లీట్ గా డిప్ చేసేసి దాన్ని కొంచెం గోరువెచ్చని ఆయిల్లో డిప్ చేసి ఆ జాయింట్ మీద అప్లికేషన్ చేయడం అనేటువంటిది, ఇది కూడా ఒక ట్రీట్మెంట్. అన్నిటికంటే ముఖ్యమైన ట్రీట్మెంట్ వచ్చేసి జానువస్తి, సంధిగత వాత, జాను సంధిగత వాతకి జానువస్తి అనేటువంటిది చాలా మంచి పంచకర్మ ట్రీట్మెంట్ అండి. ఇది లెవెన్ డేస్ కానీ, ట్వంటీ వన్ డేస్ కానీ, థర్టీ డేస్ లాంటి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే చాలా మంచి రికవరీ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా మాత్రా వస్తి, అదేవిధంగా ఆయిల్ వస్తి, కషాయ వస్తిస్ అనేటువంటి ఉంటాయి. ఇదేంటంటే ఇంటర్నల్ ఎనిమా అన్నమాట. సో ఈ విధంగా పేషెంట్ కి కండిషన్ తగ్గట్టుగా డిఫరెంట్ డిఫరెంట్ ఆయుర్వేదిక్ చికిత్సలు అనేటువంటివి, ట్రీట్మెంట్స్, పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేటువంటివి అడాప్ట్ చేసుకోవచ్చు అండి. ఇవే ఇవే కంపల్సరీ అని కాదు, చిన్న చిన్న చిట్కాలతో కూడా ఈ జాయింట్ పెయిన్స్ తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ఆ ఆయుర్వేదిక్ లో పథ్యం అనేటువంటిది ఈ వాత డిజార్డర్స్ కి, అంటే ఈ వాతం డిరేంజ్మెంట్ ఉన్నటువంటి వాళ్ళకి వాటికి చెప్తారనమాట. దాంట్లో ముఖ్యంగా తీ- చూసుకున్నట్లయితే ఆ, ఈ వంకాయ, ఆలుగడ్డ కానివ్వండి, చామగడ్డ, దుంప కూరలు తీసుకోవద్దు. అదేవిధంగా చింతపలుపు లాంటివి కానివ్వండి, లేదంటే గోంగూర లాంటివి కానివ్వండి, ఓకేనా? సో ఇవి ఆ, మాష మినుములతో కూడినటువంటి ఆహార పదార్థాలు కానీ ఇవన్నీ కూడా అవాయిడ్ చేస్తూ ఈ చిన్న చిన్న చిట్కాల ద్వారా, ఈ పంచకర్మ ట్రీట్మెంట్ల ద్వారా ఈ ఏవైతే జాయింట్ పెయిన్స్ ఉన్నాయో అన్నీ కూడా తగ్గించుకోవచ్చండి. Thank you.